శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 999 రూపీస్.
ఓన్లీ 999.
బాగున్నాయండి.
అంటే బ్లౌజ్ శారీ అండి. ఈ ఐటమ్ లో వచ్చేసి మనకి Kanchi border, small border, big border, gap border, తర్వాత డిజైనర్ బార్డర్స్, ఇట్లాగా నెంబర్ ఆఫ్ వస్తాయి.
పేస్టల్స్ మొత్తం పట్టు శారీస్ ఇప్పుడు పేస్టల్స్ వస్తున్నాయండి ఎక్కువ.
లెనిన్ లో ఇచ్చేసాడు మేడం. లెనిన్ ఫ్యాబ్రిక్.
ఇదివరకు సిల్క్ ఉండేది.
నమస్తే అండి, మన షాప్ పేరు ఇది వచ్చేసి శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి ఇది వన్ టౌన్ బ్రాహ్మిన్ స్ట్రీట్ నుంచి వస్తుంటే, రథం సెంటర్ దగ్గర బ్రాహ్మిన్ స్ట్రీట్ నుంచి వస్తుంటే మనకి ఫస్ట్ లెఫ్ట్ అండి. ఫస్ట్ లెఫ్ట్ లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ హౌస్ అని ఉంటుంది అండి. ఎవరికైనా డీటెయిల్స్ తెలియకపోతే కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మనమైతే వాళ్ళని పికప్ చేసుకుంటాము. రెండోది ఏంటంటే సందు స్టార్టింగ్ లో ఒకటి మనకి ఒక సైడ్ వచ్చేసి పవన్ కిచెన్ హార్డ్వేర్ ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ఆ స్ట్రీట్ లో మంది. అయితే ఇవాళ వీడియోలో కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ లో మనం అయితే కస్టమర్స్ కి ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నామండి. ఒకసారి చూసేయండి. ఇది అంతా మనకి కంచి కుప్పడం అంటారు.
ఓకే.
ఈ కంచి కుప్పడం ఏంటి అంటే మనకి చాలా అంటే చాలా స్మూత్నెస్ వస్తుంది. సిల్క్ శారీ స్మూత్నెస్ ఏ విధంగా అయితే ఉంటుందో ఈ ఐటమ్ కూడా అంతే విధంగా అంతే స్మూత్నెస్ తో మనకి ఈ ఐటమ్ అయితే ఉంటుందండి.
ఓకే.
అండ్ ఇది ఏంటంటే మిక్స్డ్ డిజైన్స్ మేడం. లైక్ ఒక్కొక్క డిజైన్ లో 6 కలర్స్ రావచ్చు, 8 రావచ్చు, 4 రావచ్చు, అలా అయితే ఉంటుంది అండి. ఇంకోటి ఏంటి అంటే ఇది వచ్చేసి మీడియం బోర్డర్, బోర్డర్స్ కూడా చేంజ్ అవుతా ఉంటది. Dark chart, light chart and Gadwal concept కూడా మనకి ఇందులో అయితే రావడం జరిగింది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గద్వాల్ కాన్సెప్ట్ తో వచ్చింది. ఇందులో కలర్స్ కూడా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇంకా రెగ్యులర్ అండి. ఇదిగోండి చూడండి శారీ ఎలాగుందో, చాలా అంటే చాలా స్మూత్నెస్ తో వస్తుంది.
ఓకే.
ఈ ఐటమ్ మొత్తం మనం వాళ్ళ కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్ రేట్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. సింగిల్ శారీ వచ్చేసి 549 అండి. అండ్ ఇందులో 4 పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి 499 లో మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
కస్టమర్స్ కోసం ఇందులో ఒక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది కూడా గద్వాల్ది నేనైతే ఓపెన్ చేస్తున్నాను.
ఓకే. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. Light and dark shades, pastel shades ఉన్నాయి. చక్కగా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. 5 శారీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 499 ఇస్తున్నారు.
499 మేడం. కుప్పడం శారీ ఇంత లో బడ్జెట్ లో అయితే ఇప్పటిదాకా రాలేదండి కంచి కుప్పడాలు.
అవును, అదే సింగిల్ శారీ అయితే 549.
549.
ఓకే. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇదిగోండి మేడం, ఇది అంతా పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ పోర్షన్ వస్తుందండి. అండ్ శారీ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఓకే. ఇది శారీ బాగుందండి.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది. డిజైన్ కి మనకి చాలా చిక్కగా వస్తుంది. డిజైన్ కూడా దగ్గర దగ్గరగా బుట్టి చాలా క్లాస్ గా ఉంటుంది. మీకు ఇది బయట రిటైల్ సెక్షన్ లో వచ్చేసి 750 నుంచి 800 అబోవ్ అయితే ఉంటుంది. అటువంటి ఐటమ్ ని మనం ఇవాళ కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం 549 లో ఇస్తున్నాము. అండ్ 4 శారీస్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి 499 లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
మనకి బోర్డర్ కానీ శారీ కానీ బ్లౌజ్ కానీ ఏదైనా సరే చాలా గ్రాండ్ గా వస్తుందండి. ఫినిషింగ్ కూడా హై క్వాలిటీ అయితే రావడం జరిగింది.
ఇవన్నీ కలర్స్.
అంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ అయితే ఫుల్ గా ఉంది. ఎవరికైనా పెట్టుబడిదారులకి ఎవరికైనా ఐటమ్ కావాలి అన్నా రీసెల్లర్స్ కాన్సెప్ట్ మనకి ఇంకా ఫెస్టివల్స్ అన్ని దగ్గరలో వచ్చేస్తున్నాయి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నా చక్కగా వచ్చి ఐటమ్ పర్చేస్ చేసుకుని ఒక రూపాయి సంపాదించుకోవచ్చు అండి.
ఓకే.
మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ ఈ ఐటమ్ అయితే. అండ్ కలర్ చార్ట్ కూడా ఒక్కసారి మెల్లగా చూపిస్తాను చూసుకోండి. ఎవరికి ఏ పీస్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే సేమ్ అదే ఐటమ్ ని మనం అయితే కస్టమర్స్ కి సెండ్ చేయడం అయితే జరుగుతుందండి.
ఓకే. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
పోస్టల్ ద్వారా కానీ డిటిడిసి ద్వారా కానీ మనం ఐటమ్ అయితే డిస్పాచ్ చేస్తున్నాము. అండ్ ప్రెసెంట్ వెదర్ అయితే బాగోలేదు, ఎవరికి అయినా షాప్ కి రావడం ఇబ్బంది అయితే మనకి వీడియో కాల్ చేస్తే వాళ్ళకి డోర్ డెలివరీ మనం అయితే postal service, DTDC, RTC service ద్వారా ఇవ్వడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మన దగ్గర ఉండదండి.
ఓకే. శారీస్ అండి.
మేడం ఇప్పుడు మీరు చూసేదంతా ఒక్కసారి శారీస్ మొత్తం చూడండి, నేనైతే డీటెయిల్ గా చెప్తాను.
ఓకే.
మీరు చూసే ఐటమ్ ఈ ఐటమ్ లో వచ్చేసి మనకి Kanchi border, small border, big border, gap border, తర్వాత డిజైనర్ బార్డర్స్ ఇట్లాగా నెంబర్ ఆఫ్ వస్తాయి. శారీస్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్స్ వచ్చేసి కోటా, డోలా, డోలా చెక్, ఈ త్రీ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. అండ్ డిజైన్స్ వచ్చేసి కలంకారీ, డిజిటల్, ఫ్లోరల్, ఈ త్రీ ప్యాటర్న్స్ ఇట్లాగా ఓవరాల్ గా ఇదంతా మిక్స్డ్ వెరైటీ మేడం.
ఓకే.
ఇది అంతా వచ్చేసి 650 నుంచి 850 ఇన్ బిట్వీన్ లో సేల్ చేసిన ఐటమ్. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి దీని ప్రైస్, సారీ శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి దీని మెజర్మెంట్ 630, 630 కటింగ్ తో ఈ ఐటమ్ అయితే వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ శారీ ఇవాళ మనం కస్టమర్స్ కి సూపర్ అంటే సూపర్ బడ్జెట్ లో ఇస్తున్నానండి.
ఓకే.
ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, జస్ట్ 449 లో అందజేస్తున్నాం మేము.
ఎంతండి? 449 రూపాయలు మాత్రమే.
449 రూపాయలు మాత్రమే అండి.
ఓకే.
బోర్డర్స్ కూడా ప్రతి ఒక్కటి స్మాల్ బార్డర్, ఇదిగోండి ఇది వచ్చేసి కడ్డీ బార్డర్, ఇది small Kanchi border, gap border, ఇదిగోండి ఇది గ్యాప్ బార్డర్, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. అండ్ ఇందులో కోటా శారీస్ అయితే టూ హైలైట్ అండి. ఈ కంపెనీ వాడిది ఇది హిట్ ఐటమ్. అండ్ ఇందులో కలంకారీ శారీస్ ఇట్లా నెంబర్ ఆఫ్ అయితే వస్తాయి.
ఓకే.
ఇంకా ఐటమ్ అయితే ఉంది చూడండి. నేను ఏంటంటే డిజైన్స్ అర్థం అవ్వాలి, నీట్ గా ఉండాలి అని మనం ఇట్లాగైతే నీట్ గా సెట్ చేసి ఐటమ్ అయితే కస్టమర్స్ కి షేర్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
ఐటమ్ అయితే చాలా బాగుంటది. అండ్ శారీ వెయిట్ కూడా అప్రాక్స్ ఒక 400 గ్రామ్స్ లోపే ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది.
బాగా లైట్ వెయిట్. ఇదిగోండి మొత్తము డిజైనర్ శారీస్ లాగా వస్తుందండి ఈ ఐటమ్.
ఓకే.
చాలా చాలా బాగుంటది మేడం. కలర్ కాన్సెప్ట్ కానీ ఫ్యాబ్రిక్ కానీ మొత్తం హై రేంజ్ ఐటమ్.
అవును.
ఇది పార్టీ వేర్స్ కూడా చాలా బాగుంటది.
పెట్టుబడులకు కూడా చక్కగా రీజనబుల్ కాస్ట్ లో మంచి శారీస్ వస్తాయండి.
మంచి లో బడ్జెట్ అండి కస్టమర్స్ కి.
ఇట్లా ఉంటుంది శారీ.
300 గ్రామ్స్ ఉండడం కూడా ఎక్కువే మేడం. ఈ ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటది.
ఓకే.
అటువంటిది మనం మినిమం 4 పీసెస్ తీసుకోవాలి. 449 లో ఈ ఐటమ్ ఇస్తున్నామండి.
సింగిల్ అయితే 550, 500.
సింగిల్ అయితే 500 అండి.
ఓకే.
మొత్తం మొత్తం డిజైనర్ బేస్ మేడం శారీస్. ఏంటి అంటే మనం ఇవాళ ఈ ఐటమ్ ని క్లియరెన్స్ సేల్ లో కస్టమర్స్కి ఇస్తున్నాం.
ఓకే, ఇట్లా ఉందండి. కడీ బార్డర్ వస్తుంది. ఇది కూడా ఇట్లా డిజైన్స్ వస్తాయి.
కొన్ని పళ్ళులు హైలైట్ అవుతాయి, కొన్ని శారీసే హైలైట్ అవుతాయి. ఇదిగోండి, జబర్దస్త్ ఉంటుందండి ఐటమ్.
ఓకే.
ఏ శారీ అయినా తీసుకోండి.
బాగున్నాయి.
సింగిల్ వచ్చేసి 500, 4 పీస్ అండ్ అబోవ్ వచ్చేసి 449 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
శ్రీలీల శారీస్ మేడం. ఈ ఐటమ్ అంతా శ్రీలీల శారీస్.
ఓకే.
దట్ ఇది ఏంటి అంటే ఇందులో మనకి లెనిన్ లో ఇచ్చేసాడు madam. Linen fabric madam, linen fabric minimum budget వచ్చేసి 250 రూపాయలండి.
ఇదివరకే సిల్క్ ఉండేది.
ఇవాళ అయితే వీడియో మొత్తానికి highlight item, highlight rate.
Okay, ఎంతండి?
5 చీరలు 1000 రూపాయలండి.
ఓ, 5 చీరలు 1000 రూపాయలు. ఓకే, రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి.
5 చీరలు 1000 రూపాయలు మాత్రమే.
5 చీరలు వస్తున్నాయి 1000 రూపాయలకి.
అవును madam.
Okay.
Sari with blouse ఇదిగోండి, ఇదంతా శారీ.
అది పళ్ళు, ఇది శారీ అండి.
కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటది. అండ్ ఏజ్ తో సంబంధం లేదు,
సింగిల్ కావాలంటే ఇస్తారండి మరి?
సింగిల్ పీస్ అయినా ప్రొవైడ్ చేస్తానండి. ఇది బ్లౌజ్. ఇది కంప్లీట్ గా రీసెలర్స్ కాన్సెప్ట్ తో మనం ఇస్తున్నాము. 5 చీరలు 1000 రూపాయలండి. మంచి క్లాస్ కాంబినేషన్స్. బార్డర్స్ వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్ తో వస్తుంది. ఐటమ్ అయితే హిట్ ఐటమ్. ఇటువంటి ఐటమ్ ని ఇంత లో బడ్జెట్ లో కస్టమర్స్ కి మనం ఓన్లీ వన్ డే సేల్ లోనే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, 200 రూపీస్ పడుతుంది. సెట్ వైస్ 1000 కి 5 కాంబోలో మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ ప్రొవైడ్ చేస్తాం.
సింగిల్ అయినా 200కి ఇస్తారా?
సింగిల్ అయినా ఇస్తున్నానండి ఈ ఐటమ్.
ఓకే. ఓకే.
ఏంటంటే ఛాన్స్ రేట్ లో కస్టమర్స్ కి అందచేయాలన్న ఉద్దేశంతో మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ కోసం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
madam. White sari hit item.
భలే ఉందండి, బాగుంది. White and black and birds design.
ఇది వచ్చేసి పళ్ళు, Birds design. ఇదిగోండి, ఇదంతా శారీ. ఇది కూడా sari with blouse 6 meters plus అయితే వస్తుంది.
Okay.
మనకి బార్డర్ లో మొత్తం చక్కగా కట్ వర్క్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి హిట్ డిజైన్ అయితే రావడం జరిగింది.
ఓహో, బ్లౌజ్ సెపరేట్ వచ్చిందా?
ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ మేడం. కస్టమర్స్ కి ఎన్ని శారీస్ క్వాంటిటీ కావాలి అన్న నేనైతే ప్రొవైడ్ చేస్తున్నాను.
ఓకే.
ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి. ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అంటే కేవలం 450 రూపాయలు. ఇందులో 450, 4 శారీస్ అండ్ అబౌవ్ తీసుకుంటే 399.
450.
ఇదిగోండి madam quantity, bundles to bundles అయితే క్వాంటిటీ అయితే నా దగ్గర అవైలబుల్ గా ఉంది.
okay.
ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అన్నా మనమైతే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే.
30, 40 కావాలన్నా ఇస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే కిట్టి పార్టీస్ కి ఒకటే శారీ సెక్షన్ కావాలి అంటారు.
అవును,
కోలాటం టైంలో ఇట్లాగా కొంచెం పార్టీస్, ఫ్రెండ్స్ మీట్ అయినప్పుడు వాళ్ళకి కావాలంటారు. సో వాళ్ళ కోసం మనమైతే ఐటమ్ అటు ప్రైస్ ని మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం.
కేవలం 450 రూపాయలు మాత్రమే.
కేవలం 450 రూపాయలు మాత్రమే. అండ్ క్వాంటిటీ చెప్పాం కదా, 4 పీస్ అండ్ అబౌవ్ తీసుకుంటే 399. మనం చెప్పే ప్రతి ఐటమ్ కి క్వాంటిటీ 4 పీస్ మినిమం తీసుకున్న వాళ్ళకి 50 రూపీస్ లెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
Pure Maheshwari silk saris.
Okay.
ఇది ఏంటంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ తో అయితే రావడం జరుగుతుంది. ఇది అంతా మనకి డార్క్ చార్ట్ బేస్ అండి. అంటే ఇది గ్యాప్ బార్డర్.
ఓకే.
ఈ గ్యాప్ బార్డర్ లో మనకి ఫ్లోరల్ ప్రింట్స్, తర్వాత కలంకారీ ప్యాటర్న్, పికాక్ ప్యాటర్న్ ఇట్లాగైతే వస్తాయి. అండ్ ఇందులో కొన్ని ప్యాటర్న్స్ ఏంటంటే ఒరిజినల్ పోచంపల్లి శారీస్ ఏదైతే ఉప్పాడ బేస్ లో వస్తుందో అటువంటి పోచంపల్లి ఇక్కత్ ఐటమ్ ను కూడా మనకి ఇందులో అయితే ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇవాళ ఈ ఐటమ్ ని మనము 699, కేవలం 699లో ఇటువంటి హెవీ రెస్పాన్స్ ఉన్న ఐటమ్ ని కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం ఇస్తున్న ప్రైస్ 699. అండ్ ఇంకొకటి, అవును, ఇంకొకటి ఏంటంటే మినిమం 4 పీస్ తీసుకోండి, 649 కి పొందండి ఈ item.
699. Okay.
Maheshwari silk sari with blouse వచ్చేసి మనకి 630 కటింగ్ అయితే వస్తుందండి.
ఓకే. 630 కటింగ్తో వస్తుందండి with blouse sari, Maheshwari silk sari.
Fabric అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి.
బాగున్నాయండి.
ఇదైతే పళ్ళు పాట,
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇదైతే బ్లౌజ్ శారీ అండి. చాలా చాలా బాగుండే ఐటమ్. ఇది వచ్చేసి blouse piece Madam.
Blouse. Okay.
ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలి అని ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి. మంచి హిట్ అయిన ఐటమ్ అండి ఇది.
ఓకే.
649 లోనే కస్టమర్స్ కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలి అన్నా ఈ ఐటమ్ లో మనం ఇస్తాము. రీసెల్లర్స్ కి అయితే మంచి సపోర్టింగ్ తో ఇస్తున్నానండి ఈ ఐటమ్.
Okay.
10 piece అలా తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం బడ్జెట్ ప్రైస్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. ఏ పీస్ అన్న తీసుకోండి, చెప్పాం కదా, సింగిల్ వచ్చేసి 699 and 4 piece and above తీసుకుంటే 649 ఈ ఐటమ్ ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
Okay. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఐటమ్ హిట్ ఐటమ్ కింద తీసుకొచ్చాను.
ఓకే.
ఒరిజినల్ ధర్మవరం పట్లండి.
ఓకే.
మనకి ఏంటంటే మొత్తం మెయిన్ కాంబినేషన్స్ తో తీసుకొచ్చేసాను. ఇదిగోండి మేడం శారీస్.
బాగుందండి.
ఇది ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అయితే తక్కువ వస్తాయి. తక్కువ అని ఎందుకంటున్నామంటే మేము సెలెక్టివ్ గా తీసుకొచ్చాం డిజైన్స్. ఇదిగోండి మొత్తం ధర్మవరం పట్లే మేడం.
అవును.
ఇలా కాకుండా నేను విడిగా కూడా ఓపెన్ చేసి ఐటమ్ అయితే షేర్ చేస్తానండి కస్టమర్స్ కి.
బాగున్నాయండి కలర్స్. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి ఎక్కువ. గ్రీన్ కూడా పేస్టల్ వచ్చిందండి. అసలు ఇది అని చెప్పడానికి లేదు.
మొత్తం పేస్టల్ కాన్సెప్ట్ లో వస్తుంది మేడం. ఈ ఐటమ్ ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మలోపం, ఎటువంటి వీవింగ్ మిస్టేక్ ఉండదు. కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ తో మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ ముందుగా అయితే తీసుకురావడం జరిగింది.
ఓకే.
ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవాళ ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి కేవలం 999 రూపాయల్లోనే ఇస్తున్నామండి.
999 rupees only.
999. ఇదిగోండి, వాటితో పాటు ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే లాస్ట్ వీడియోలో 1100 షేర్ చేసిన ఐటమ్ కూడా ఇవాళ 999 కి క్లోజ్ చేసేస్తున్నాం మేడం.
ఓ
ఇదిగో ఒక 5 to 6 శారీస్ మాత్రమే ఉన్నాయండి.
ఓకే, బాగుందండి. ఇవి కూడా 999 కి ఇచ్చేస్తున్నారు.
ఇది కూడా 999 కే ఇచ్చేస్తున్నాం మేడం. మొత్తము కాంబినేషన్స్ అయితే సూపర్ అంటే సూపర్ క్లాస్ కాంబినేషన్స్ అండి. ఏంటి అంటే ఇది క్లోజింగ్ ఆఫర్ మేడం.
ఓకే. సో మొత్తం మనకి క్లియరెన్స్ సేల్ అయితే రీజనబుల్ కాస్ట్ లో ఓన్లీ 999 కే ఇస్తున్నారండి. ఏ పట్టు శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 999 రూపీస్.
ఓన్లీ 999.
బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి.
పళ్ళు
బార్డరు, పళ్ళు, ఇది కూడా చూడండి పేస్టల్ షేడ్, కలర్ చాలా బాగుంటది.
మొత్తం కంప్లీట్ గా పేస్టల్ షేడ్స్ అండి.
ఓకే, ఇట్లా వస్తుంది. డిజైన్ కూడా బాగుంది.
ఇంకా స్టాక్ క్లోజింగ్ మేడం. ఇక్కడ నుంచి పట్టు శారీస్ కూడా మనము కస్టమర్స్ కి మంచి ట్రెండింగ్ లో ఇస్తున్నానండి.
ఇది కూడా బాగుంది. ఓకే, ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 999 రూపీస్ అండి.
ఓన్లీ 999.
ఓకే, కలర్ కూడా బాగుంది. బార్డర్ లో వచ్చి లీఫ్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలాగా ఫ్లవర్ అండ్ లీఫ్ వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ శారీ, ఇది పళ్ళు, ఇదంతా బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసి బాడీ పార్ట్ అంతా ఇది వస్తుంది.
నీట్ గా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం. మళ్ళీ ఫొటోస్ అయితే కొంచెం కష్టం అయిపోద్ది, అది కూడా డీటెయిల్డ్ గా చెప్తున్నానండి.
అవును,
కొంచెం అర్థం చేసుకోగలరా కస్టమర్స్ మమ్మల్ని. ఏదన్నా చక్కగా డీటెయిల్ గా చెప్తున్నాను.
ఇట్లా వస్తుంది. ఓకే, ఈ శారీస్ కూడా ఇప్పుడు మనకి రీజనబుల్ కాస్ట్ లోనే 999 రూపీస్ లోనే వచ్చేస్తున్నాయి.
చెప్పా కదండి, ఒక 6 శారీస్ దాకా ఉన్నాయి. సో అందుకని కూడా అదే రేట్ లో నేను కస్టమర్స్ అయితే ఇచ్చేస్తున్నానండి.
ఓకే,
ఎవరికి ఎంత ఐటమ్ కావాలంటే అంత తీసుకోండి. 25 పీసులు,
limited stock.
only limited stock.
Okay, ఇది బార్డర్ అండి, బిగ్ బార్డర్ వస్తుంది శారీ.
లాస్ట్ వీడియోలో అడగచ్చు, కాకపోతే ఇదంతా ఇంకా క్లోజింగ్ మేడం, దీంతో క్లోజింగ్ క్లియరెన్స్ సేల్.
అదే క్లియరెన్స్ సేల్ కాబట్టి మనకి ఈ కాస్ట్.
ఈ 6 శారీసే మేడం ఉంది. సో అందుకని మనం ఐటమ్ అయితే ఇంకా క్లోజింగ్ ప్రైసెస్ లో ఇచ్చేస్తున్నాము.
ఓకే, మంచి ఆఫర్ ప్రైస్ అండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి మనకి ఈ కాస్ట్ వస్తుంది ఓన్లీ 999. ఈ కలర్ చూడండి బాగుంది, కలర్ కూడా.
ఓన్లీ 999
పేస్టల్స్ మొత్తం పట్టు శారీస్ ఇప్పుడు పేస్టల్స్ వస్తున్నాయండి ఎక్కువ.
మేడం. 1700 1800 ఉంటుంది మేడం ఈ ఐటమ్.
మనకి 999కి వస్తుంది ఇప్పుడు.
ఓన్లీ 999.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్, మిస్ చేసుకోవద్దు. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం. శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ లో ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ అయితే కస్టమర్స్ ఇస్తూనే ఉంటామండి.
ఓకే.